ఇది మీకు నవ్వు వస్తుంది కానీ ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని స్కామ్లకి తాత అడ్వర్టైజ్మెంట్. తాత ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులు బతుకుండాలో అడ్వర్టైజ్మెంట్ డిసైడ్ చేస్తుంది. నీ భూమి మీద నూకలు ఎన్ని ఉన్నాయో అడ్వర్టైజ్మెంటే డిసైడ్ చేస్తుంది. కారణం ఏంటంటే నీ ఇంట్లో ఏం ప్రోడక్ట్ రావాలో అదే డిసైడ్ చేస్తుంది. ఆ ప్రోడక్ట్ నేను ఎన్ని రోజులు బతికేయాలో అదే డిసైడ్ చేస్తుంది. నా మాట మీద ఇంకొంచెం మీకు క్లారిటీ రావాలంటే తెలుగులో ధృవ అని ఒక సినిమా ఉంది. ఆ సినిమా మొత్తం జర మనసు పెట్టి చూడండి. నువ్వేం నీళ్లు తాగాలి, ఏ మందులు వేసుకోవాలి, ఏ ప్రోడక్ట్ వాడాలి అనేది ఒక బిజినెస్ మ్యాన్ డిసైడ్ చేస్తున్నాడు. వాడు ఎక్కడో ఏసీ వాళ్ళ కూర్చొని దమాక్ తోడదంటే నీ ఇంట్లో వచ్చి సబ్బు పడుతుంది. నువ్వేం సబ్బు రుద్దుకోవాలి, ఏ ఫ్లోర్ క్లీనర్ వాడాలనేది వాడు ఆడ కూర్చొనే చెప్తున్నాడు. నీ, నీ పిల్లల ముడికి ఏ డైపర్ వేయాలో కూడా వాడే చెప్తున్నాడు. Yes sir no? పోనీ చెప్పాలి, ఎవరు చెప్పాలి? మనకంటే ముందు అది వాడినోడు చెప్పాలి. మహేష్ బాబు వాళ్ళ కూతురుకు వాళ్ళ కొడుకు రోజు ఇంత థమ్స్అప్ దాపించుకుంటా, ఇగో నా కొడుకు నా బిడ్డ ఇది దాగుతురు, మీ పిల్లలు కూడా ఇది దాపిరని చెప్పాలి. దాపిస్తాడా సార్ వాళ్ళకి?
నో.
మహేష్ బాబు తాగే వాటర్ బాటిల్ కాస్ట్ లీటర్ పదహారు వందలు. మీకు డౌట్ ఉంటే కనుక్కోండి. పదహారు వందల రూపాయలు లీటర్ వాటర్ తాగే మహేష్ బాబు థమ్స్అప్ తాగుతాడా?
తాగడు.
పాయకాన కూడా కడుక్కోడు ఇంట్లో. కానీ మనం రెండు రెండు లీటర్ బిర్యానీ తినగానే థమ్స్అప్ తాగాలి. ఓ ఏమైతుంది? అరుగుతుందా? పోసిన దరిద్రంలో హాఫ్ దరిద్రం బయటకు వస్తుంది అంతే. Carbonated water, Thums Up contains carbonated water. దాన్ని తీసుకోవడం వల్ల పేగుల లోపలి భాగాల్లో అల్సర్స్ ఫామ్ అయ్యి ఫ్యూచర్లో క్యాన్సర్ వస్తుందని తేలిన తర్వాత చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరు అన్నదమ్ములు ఇరవై ఏళ్ల కింద థమ్స్అప్ పెప్సీకి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడమే బంద్ చేశారు. జనానికి నష్టం జరుగుతుంది ఈ ప్రొడక్ట్ అని. అంటే వాళ్ళు ఇప్పుడు చిరంజీవి పవన్ కళ్యాణ్ చెప్తున్నా జనాలు చస్తారు, మహేష్ బాబు విజయ్ దేవరకొండ చెప్తే దావరా?
చచ్చిపోతారు.
ఆలోచించండి ఒకసారి. ఇది డైరెక్ట్ సెల్లింగ్కి బయట ఉన్నటువంటి మార్కెటింగ్ తేడా. బయట ఏంది, ఒక ప్రొడక్ట్ వాడనోడు దాన్ని మార్కెటింగ్ చేసి వాడిన వాళ్ళ ద్వారా పైసలు తీసుకుంటాడు. సంతూర్ వాడేది ఎవరు సార్? చెప్పేది ఎవరు?
మహేష్ మహేష్ బాబు.
మహేష్ బాబు. పైసలు ఎవరివి? మహేష్ బాబుకి ఇచ్చే పైసలు మనే కదా.
మనవి.
ఇప్పుడు వెస్టీజ్ ప్రొడక్ట్ ఎవరిది?
మనది.
మన ప్రొడక్ట్ మనం వాడుతున్నాం, తయారు చేసి మనకి ఇస్తున్నాం, మన ప్రొడక్ట్ మనం వాడుతున్నాం. పైసలు ఎవరు తీసుకుంటారు?
మనం తీసుకుంటాం.
ఏది న్యాయంగా ఉంది?
అందరు.
నేను వాడి వాడినోడిని చెప్తున్నా బాగుందా లేదా ఒక పది మందికి చెప్తే పది మందికి పది మందికి ప్రొడక్ట్ వెళ్ళటం వల్ల కంపెనీ సేల్ పెరుగుతున్నది. మహేష్ బాబు చేసిన డ్యూటీ మనం చేసినాం కాబట్టి ఆయనకి ఇచ్చే పైసలు మనకి ఇస్తారు. అలా నువ్వు ఎంతమంది చెప్తే అంత డబ్బు. మునిగేది ఏమన్నా ఉందా?
లేదు.
ముంచేది ఏమన్నా ఉందా?
లేదు.
మరి ఫేక్ ఎట్లా అవుతుంది సారు? ఏ లే తలకాయ తోక తేడా తెలవనోడు కూడా హే అని బట్టి ఊళ్ళో కూర్చొని కోడిగుడ్డు మీద మొత్తం ఎంటికలన్నీ వాళ్ళే విక్తారు ఊళ్ళో. డైరెక్ట్ సెల్లింగ్ స్పెల్లింగ్ రానోడు కూడా ఫేక్ అనబట్టే. డైరెక్ట్ సెల్లింగ్ లో ఫేక్ కంపెనీలు ఉన్నాయి, నేనే చెప్తున్నా. ఫేక్ కంపెనీలు అంటే ఏంటంటే ఒక మంచి ఏసీ హోటల్లో, ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చోబెట్టి ఒక్కొక్కటి స్టేజ్ మీదకి వస్తే దిమ్మడ దమ్మడ మ్యూజిక్ లేసి వాడిని లేపి నాకు లక్ష వస్తుంది, ఈయనకు రెండు వచ్చినాయి, ఈయనకు మూడు వచ్చింది, ఆయనకు ఆరు వచ్చినాయి, ఈయన కారు వచ్చింది, ఇవన్నీ చెప్పి పదివేలు కట్టు అని అడుగుతాడు. అవన్నీ చూసి మనకి ఆరు వచ్చినట్టు నాకు ఒక్కటన్నా రాదా అని పదివేలు కడతారు. కడతారా కట్టరా?
కడతారు.
నేను ఎట్లా లేపుతారు తెలుసా? పదివేలు కట్టనీకి నువ్వు రెడీ లేవనుకో, కట్టవా? లేవు సార్ నా దగ్గర. ఒక్కసారి మీ నాయనని తలుసుకో, ఒక్కసారి మీ అమ్మని తలుసుకో, ఇట్లనే చస్తావా నువ్వు? కేజీఎఫ్ సినిమాలో ఏమంటారు మన సూర్యబాయ్ రాఖీబాయ్ చచ్చినట్టు కావాలని లేదా?
ఒక్కసారి ఊహించుకో, బెంచ్ కార్లు తిరుగుతుంటే ఎట్లుంటుంది? ఓ కొడుకా బెంచ్ కారా, ఎంత కట్టాలి సార్? పదివేలు. కడతావు, కడతావా కట్టవా? ఐదుగురు తప్పించుకుంటారు వందల, మిగతా తొంభై ఐదు మంది ఆ ఓదిపోగల వాడి కొట్టుకపోతారు. పదివేలు కట్టినావు, వదిలేయి, అది మంచిదా మంది మంచిదా పక్కన పెట్టు. పదివేలు నీ జైలుకి వెళ్ళి నా జైలు పెట్టినావంటే నువ్వు నష్టపోయినట్ట లాభం వచ్చినట్ట?
నష్టపోయినట్టు.
నీకేం చెప్పారు అంటే సంవత్సరం తిరిగేలోపు కారు వస్తుంది, లచ్చ వస్తా అని చెప్పారు. నువ్వు కళ్ళు మూసుకొని కారు లచ్చ కారు లచ్చ అనుకుంటా పోయినవి. నెల అయింది, రెండు నెలలు అయింది, కారు లేదు, కారు వెనక డిక్కి కూడా లేదు. ఫోన్ చేసినావు, ఏమైంది సార్ నాకు లచ్చ వస్తుంది, కారు వస్తుంది, ఏ కారు కూడా అకౌంట్లో పడపా, ఏమైందంటే అట్లా రాత్తమ్మి, నేను నిన్ను జాయిన్ చేసినా కదా, నువ్వు ఇంకో ఇద్దరిని జాయిన్ చేస్తేనే వస్తుంది అంతే నాన్న గంతే. నువ్వు పోయి ఇరవై మంది అడిగినావు ఊళ్ళో, కడతారా పైసలు? ఉత్త పుణ్యానికి వచ్చి ఈడ కూర్చోమంటే మధ్యలో లేచిపోతారు జనాలు. పైసలు కట్టమంటే పడేసి కొడతారు బయట. Yes sir no?
Yes.
ఒక్కడు కూడా పదివేలు కట్టలే. ఇప్పుడు నీ పదివేల పరిస్థితి ఏందో? గోవిందా
Govinda.
పోయినాయి. సింహాద్రి అప్పన్న స్వామి ఉండి లేచినట్టే. లేదు నీ అదృష్టం బాగుండి ఈ మేడం ఈ మేడం ఇద్దరు జాయిన్ అయ్యారు, పదివేలు అంటే నా జుట్టు వెళ్ళింది, నేను సేఫ్, ఏమనుకోకపోయి. ఇప్పుడు వీళ్ళిద్దరు నేను పట్టుకున్న జుట్టు, వీళ్ళిద్దరు జుట్లు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఈవో ఇద్దరు జుట్లు పట్టుకోవాలి. ఈవో అంటే ఈవో ఇద్దరితోటి ఈవో ఇద్దరితోటి పది పదివేలు కట్టిస్తేనే వాళ్ళ పదివేలు వాళ్ళకి వస్తాయని చెప్తున్నా. Yes or no?
Yes.
ఈమెకి ఇద్దరు దొరకపోతే ఈ మేడం మునుగుతుంది, ఈ మేడంకి ఇద్దరు దొరకపోతే ఈ మేడం మునుగుతుంది, వీళ్ళిద్దరు దొరకపోతే నేను మునగాలి. మునుగుడైతే దీని పేరు మనీ సర్క్యులేషన్ స్కీమ్. వైజాగ్లో కూడా ఉంటుంది, చెక్ చేసుకోండి.
ఎస్.
నువ్వు మునుగు, ఇద్దరిని ముంచు, అది అట్లా చెప్పడు కానీ కాన్సెప్ట్ అయితే అదే. ఎందుకు కట్టాలరా పైసలు? లచ్చ రావాలంటే పదివేలు కట్టాలి, లచ్చ రావాలంటే పది కూడా కట్టవా అన్నాడు అనుకో, అమ్మ లచ్చ కదా అదే కదా పోయేది, ఒక్కసారి పది కడితే నెల నెల లచ్చ వస్తాయి అనుకుని కడతావు. ఏడికెళ్ళి వస్తాయి నీకు కూడా తెలియదు. వాడు వచ్చినోడు చూపిస్తాడు నాకు వచ్చిందని, వానికి ఒక్కరికి వస్తుంది మచ్చ. ఇప్పుడు మీరు అందరు తలా పదివేలు కట్టుర్రి, నేను పోతాప్పుడు కారు కొనుక్కొని పోతా హైదరాబాద్, ఆడ గాజువాక జంక్షన్లో పోయి ఫోటో పెడతా, I am join in Lumbidi company, I received a car అని పెడతా. వీళ్ళందరూ ఏమనుకుంటారు, ఓ అమ్మిడు మధ్యాహ్నం జాయిన్ అయ్యి సాయంత్రానికే కారు వచ్చింది. జరుగుతుందా లేదా ఇట్లా? దీని పేరు మనీ సర్క్యులేషన్ స్కీమ్. నేను కొంచెం పాష్ లాంగ్వేజ్లో చెప్పుకుంటా, మీకు మన ఊరు లాంగ్వేజ్లో చెప్పిన, పైసలు కడితే మోసం. అది ఎంత ఖతర్నాక్ బిల్డింగ్లో నీకు మీటింగ్ జరిగినా ఒక్క పైసా కట్టమన్నా మోసం. మీరు చెప్పండి నాకు, పైసలు కట్టిస్తే మోసమా కాదు? పదివేలు కట్టిస్తేనే మోసమా, ఒక రూపాయి కట్టినా మోసమేనా?
ఒక రూపాయి కట్టినా మోసమే, రూపాయి కట్టినా మోసమే.
ఆ రూపాయి కట్టినా మోసమే. ఇప్పుడు మేడం దగ్గరికి పోయి నేను అడిగినా, ఏదో ప్లాన్ చెప్పిన, ప్లాన్ లేదు పంకజక్క లేదు కానీ ఏదో పెట్టినా, ఇంత పెద్ద చెప్పి మేడం రూపాయి ఇన్వెస్ట్ చేయండి అని అడిగా. రూపాయలు ఏమైనా కట్టె పట్టుకొని ఎంట పడ్డది. ఏ మనిషి మేడం నువ్వు టీచర్ లేకున్నావు, ఇంత పెద్ద దేవత లేకున్నావు, రూపాయి లేదా నీ దగ్గర? ఏదో ఒకటి బ్లాక్ మెయిల్. ఆ మేడం కాదు, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక్క రూపాయి కూడా లేదా నీ దగ్గర? రూపాయి లేకుండా బతున్నావు అను అన్న అనుకో, అరే సావగొట్టకరా సావు పో అని రూపాయి ఇస్తున్నా కదా.
ఇస్తుంది.
అంటే మొత్తం మీద ఒక్క రూపాయి ఒక్కరితో కట్టేయడం చాలా అట్లా కోటి మందితో కట్టించిన నేను.
అయితే పది కోట్ల మందితో కట్టించిన, పది మందిని కలిసి పది కోట్ల మందితో కట్టించిన. ఎన్నైనా ఇప్పుడు నా అకౌంట్ డబ్బు ఎంత ఉంది? పది కోట్ల డబ్బు నా అకౌంట్లో పడ్డది. ఒక్కొక్కరితో కట్టించింది ఎంత? పది కోట్ల మంది నా కట్టిర్రు, పది కోట్ల రూపాయలు నా అకౌంట్లో ఉన్నాయి. తెల్లారి నేను కంపెనీ అసలు కంపెనీ ఉంటే కదా ఎత్తేస్తుంది, లేదు క్లోజ్, ఇక కట్టించుడు ఆపేసినాం. ఇప్పుడు నాకు లాభమా నష్టమా? ఎంత లాభం?
పది కోట్లు.
సరిపోతాయి కదా.
ఎస్.
మేడంకు లాస్ ఎంతనో?
రూపాయి.
ఎంత కొట్టుకుంటుందా ఇట్లా? అయ్యో నా రూపాయి వాయింది. అసలు గుర్తుంటుందా మేడంకి?
లేదు, ఉండదు.
మొత్తం నేను టోటల్గా ముంచింది ఎంతమందిని?
పది కోట్ల మందిని.
పది కోట్ల మందిని ముంచినా ఒక్కరు కూడా నా మీద కేసు పెట్టాడు. మళ్ళీ రెండు రోజుల తర్వాత అమ్మ నీ చేయిలో లక్ష్మమ్మోరు ఉంది తల్లి, లక్ష్మీ దేవతనే వచ్చింది మా ఇంటికి, నువ్వు రూపాయి ఇస్తే ఇంకో రెండు రూపాయలు ఏమంటే మళ్ళీ కూడా ఇస్తాడు. Yes or no? మరి ఒక్క రూపాయి కడితేనే ఇంత పెద్ద స్కామ్ జరిగే అవకాశం ఉన్నప్పుడు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు బయట, స్కామ్ జరిగే ఛాన్స్ ఉందా లేదా?
ఉంది.
నువ్వే ఆయన చేతిలో పెడుతున్నావు సార్, నీ పైసలన్నీ ఆయనకి ఇచ్చినట్టు నీ జుట్టు ఆయన చేతిలో పెట్టినట్టే. వాడు ఎత్తేస్తే పోతుంది, వాడు ఏమైనా చేస్తే వస్తాయి, మొత్తం ఆయన చేతిలో ఉంది నీది. Yes or no? ఇది మొదటి రకం మోసం. దీని పేరు మనీ సర్క్యులేషన్ స్కీమ్ అంటారు, పిరమిడ్ స్కీమ్, పాంజీ స్కీమ్ అంటారు. ఫర్ your kind information, రెండు వేల పదమూడులోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ ను బంద్ చేసింది. ఇది scheme. Direct selling is not the scheme, direct selling is the business. ఒక ఇటుక ఇటుక ఇట్లా పేర్చుకొని మధ్యలో సిమెంట్ తోటి అంటుకట్టకుండా ఒక గోడలాగా నిర్మించుకునేటటువంటి ఒక వ్యవస్థ. It is not a lottery. Scheme అట్లా కాదు, నువ్వు కట్టాలి, ఇంకొద్దరితో కట్టేయాలి, వచ్చిన కాడ దోపుకోవాలి, అవతల పడాలి. అదొక స్కీమ్, ఆట, కొద్ది రోజులు ఆట అంతే. ఇది మొదటి రకం మోసం. రెండో మోసం ఏంటంటే మళ్ళీ స్టేజ్ మీద సేమ్ పర్ఫార్మెన్స్, సేమ్ మీటింగ్ అంత ఉంటుంది. పదమూడు వేలు కట్టమంటారు. ఎంత?
పదమూడు వేలు.
అలా కూడా మోటివేషన్ చేస్తారు కదా, పదమూడు వేలు కడతారు. నీకు ప్రొడక్ట్లు ఇస్తారు. ఏమేమి ఇస్తారంటే రెండు చీరలు, సిల్క్ ఫ్యాన్సీ చీరలు, ఓ సూటు బట్ట కుట్టంది, రెండు బూట్లు, ఈ కాలుకోటి ఈ కాలుకోటి. ఇలా పెళ్లి కాని మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి కూడా పెళ్లి కాని వాళ్ళు. సగం లేపిరంటే సగం దాకా అయినట్టు మొత్తం లేపురి.
కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి
ఇప్పుడు వీళ్ళందరూ ఆ బిజినెస్ లో జాయిన్ అయ్యి పదమూడు వేలు కట్టి ఏం కొనాలి?
మేడం కూర్చోండి.
ఎగ చెప్పాలి, ఏం కొనాలి? సార్ నేను బ్యాచిలర్ని, మా ఇంటికాడ మా అమ్మ ఉంటది, నాకు లవ్వర్ కూడా లేదు, ఎవరికి ఇవ్వాలి చీర అంటే నువ్వే కట్టు, కానీ అదే కొనాలి. అర్థమవుతుందా తల్లి నేను చెప్పేది? అమ్మ నేను చెప్పేది అర్థమవుతుందా? పదమూడు వేలే కట్టాలి, నేను ఇచ్చినే తీసుకోవాలి, మూసుకొని తీసుకోవాలి. క్వశ్చన్ లేదు. ఎందుకు తీసుకోవాలరా? అవి లక్ష వచ్చింది, నేను రెండు వచ్చింది, నేను కారు కొన్నాడు, ఇవి తీసుకుంటే వచ్చింది, కొనుక్కోవాలి. కాన్సెప్ట్ ఏంది దాని వెనకాల ఉన్నది అంటే డైరెక్ట్గా పైసలు కడిస్తే గవర్నమెంట్ ముడ్డు మీద తంతుంది. అది అన్నకుంటు ఉండాలంటే ప్రొడక్ట్ అడ్డం పెట్టాలంతే. మందు తాగకరా అంటే తువ్వాలు అడ్డం పెట్టుకుని తాగినట్టు. చట్టంలో ఏం రాసిరంటే డబ్బు కట్టిస్తే మోసం, ప్రొడక్ట్ అమ్ముకొని డైరెక్ట్ సేలింగ్ చేసుకుంటే అది జెన్యున్ అని చెప్పి చట్టంలో రాస్తే ప్రొడక్ట్ ఏదమ్మాలే జనాలకు అవసరమైందా, నీకు నచ్చిందా?
ఇప్పుడు అందరినీ ఈ మేడం సూటు కొనమని చెప్పిన. ఏం చేసుకోవాలి సార్ నేనంటే, ఏమన్నా చేయరు కానీ సూటు కొనమని. ఇంట్లో కింద ఇట్లా మ్యాట్ వేసుకోరు, నాకు సంబంధం లేదు, పదమూడు వేలు నాకు వేయాలి, ఈ మూడే కొనాలి. సార్ మా ఇంట్లో బూట్లు వేసుకుంటే ఎవరు లేరు సార్, ఏం చేయాలంటే అలా మన్ను పోసి కొత్తిమీర అలుపుకోరు, నాకు సంబంధం లేదు, కానీ పదమూడు వేలే కట్టాలి, నేను ఇచ్చినే తీసుకోవాలి. ఇది స్కామా కాదా? దీని పేరు చైన్ సిస్టమ్. ఏం పేరు? దీన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల పదమూడులోనే బంద్ చేసింది. దౌర్భాగ్యం ఏంటంటే గొర్రె కషాయం నమ్మినట్టు ఇప్పుడు జనాలు దాన్ని నమ్ముతారు. దాంట్లో ఓడు బైక్ పట్టుకొచ్చిండు, ఓడు ముక్కు పుల్లలు తెచ్చిండు, ఓడు ఇస్త్రీపేట తెచ్చిండు, ఓడు డిన్నర్ సెట్ తెచ్చిండు. రేపు నాకు తెలిసి దొడ్డికి పోయే లోటలు కూడా తెస్తారు. డైరెక్ట్ సెల్లింగ్ అంటే అంత బర్బాద్ అయిపోయింది. మీ దగ్గర ఒక దగ్గర సబ్లింగ్వల్ స్ప్రే ఉందా? ఒకసారి వేయండి తొందరగా. అమ్మాయి దొరికింది దొరికింది దొరికింది. లేడీస్ పాస్టర్ అందుకే అంటారు. ఓకే, నీదైనా ఆమె తీసిచ్చింది కదా, అక్కడే కదా, ఆమె తొందర తీసిస్తా అని చెప్పిన. లేడీస్ పాస్టర్ ఒప్పుకో అయితే. ఇది సార్ ఎందుకు చెప్తున్నా మాట అంటే, డైరెక్ట్ సెల్లింగ్ లో ప్రొడక్ట్ ఎలా ఉండాలి అంటే మనం వాడి వేరే వాళ్ళకు చెప్పే విధంగా ఉండాలి. సంతూర్ సోప్ వాడి ఇంకోని కోనికి అని చెప్పినావా ఎప్పుడన్నా? అన్నా నిన్న సంతూర్ పెట్టుకున్న తెల్లగా కోల్గేట్ గురించి ఎవరికైనా చెప్తానికి ఏమైనా ఉందా? లేదు. అది ట్రెడిషనల్ మార్కెట్లో ఉన్నటువంటి ప్రొడక్ట్. ఎవడన్నా మార్కెటింగ్ చేస్తేనే తప్ప దానికి పుట్టగతులు ఉంటాయి. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఏంటంటే నువ్వు ఒక్కసారి దాని గురించి తెలుసుకున్నా లేదా ఒక్కసారి వాడినా వేరే వాళ్ళకు చెప్పడానికి ఒక పదిహేను ఇరవై నిమిషాల మ్యాటర్ ఉంటుంది. ఎలా అంటే దీని పేరు sublingual spray. Sublingual spray. Sub అంటే కింద, లింగ్వల్ అంటే నాలుక. నాలుక కింద స్ప్రే చేసుకునే ప్రొడక్ట్ ఇది. ఏం సార్ జర కొత్త కొత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది అనిపిస్తుందా లేదా? డోలో సిక్స్ ఫిఫ్టీ ఐడియా ఉందా మీకు?
ఉందండి.
ఆరు వందల యాభై మిల్లీగ్రాముల పారా ఎసిటో ఎమైనో ఫినాల్ పారాసిటమాల్ ఆరు వందల యాభై ఎంజీ వేసుకుంటే నోట్లకి వెళ్ళి అన్నవాహిక ద్వారా జీర్ణాశయంకి వెళ్ళి అక్కడి నుంచి లివర్కి వెళ్ళి ఆడికెళ్ళి రక్తంలో కలవాలి. ఇంత దూరం జర్నీ చేసేటప్పుడు పది మిల్లీగ్రాములు మాత్రం రక్తంలో కలుస్తుంది. మిగతా ఆరు వందల నలభై మిల్లీగ్రాములు వేస్ట్గా పోవడమే కాకుండా మిగతా ఆర్గాన్స్ డిస్టర్బ్ చేసి రకరకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి పారాసిటమాల్ వల్ల. ఇంత దూరం జర్నీ చేయడం వల్ల ఇన్ని సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి, ఇన్ని రకాల అబ్జార్ప్షన్, ఇంత అబ్జార్ప్షన్ తక్కువ అవుతుంది. కాబట్టి యూకేలో ఒక సైంటిస్ట్, ఆయన పేరు ప్రశాంత్ జిందల్, ఆయన ఇరవై సంవత్సరాలు కనిపెట్టినటువంటి వర్క్ చేసి కనిపెట్టినటువంటి టెక్నాలజీ పేరు సబ్ లింగ్వల్ స్ప్రే. మనందరి అదృష్టం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటిదాకా ఫార్మా ఇండస్ట్రీలో కూడా సబ్ లింగ్వల్ స్ప్రే లేదు. We are the only company who are promoting this. అయితే దీని దీని యొక్క రిజల్ట్, దీని యొక్క మోడ్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఎందుకు దీన్ని ఇట్లా కొట్టుకోవాలంటే, మీ నోట్ల లాలాజలం ఉందా? ఉందా లేదా?
ఉంది.
ఓరు పోసిరు ఊరుతుంది, అదే ఊరుతుంది. అదే చింతకాయ చట్నీ చూసినప్పుడు మనకి ఏదైనా బిర్యానీ కనబడ్డప్పుడు ఊరుతుంది. ఆ లాలాజలం ఊరుతందుకు రంధ్రాలు ఉంటాయి, లాలాజల గ్రంథులు అంటారు వీటిని. అవి ఊరుతందుకు రంధ్రాలు ఎట్లయితే ఉన్నాయో నాలుక కింద బ్లూ కలర్ రక్తనాళాలు ఉంటాయి. ఎవరు వాళ్ళు చూసుకోకూడదు, కనబడే ముందు. ఈ రక్తనాళాలకి సబ్లింగ్వల్ రూట్ ఉంటుంది. దాని స్పెషాలిటీ ఏంటంటే ఈ స్ప్రే చేస్తే ఇమ్మీడియట్ అబ్జార్ప్షన్ తోటి బ్లడ్ లోకి వెళ్ళిపోతుంది. ఇది విటమిన్ సి సబ్లింగ్వల్ స్ప్రే. ఇక్కడ చూడండి, అయిపోయింది. ఈరోజు నేను నా బాడీకి కావాల్సినటువంటి విటమిన్ సి అనేది తీసేసుకున్నా. నీళ్ళు తాగినా ఆడోళ్ళని గోలేసుకోర్రా అంటే గోలు చేతిలో పట్టుకొని గిలాసులు నీళ్ళు పట్టుకొని ఇంత సినిమా జరుగుతుంది. కారణం ఏంటిది? ఒకటి టాబ్లెట్ సైజు, రెండో దాని నుంచి వచ్చే స్మెల్. ఎస్ఆర్ నో? ఆ రెండింటి బాధ వల్ల మీరు ఎప్పుడైనా, నేను మిమ్మల్ని ఓపెన్ అడుగుతున్నా, పర్సనల్ ఫ్రెండ్గా అడుగుతున్నా, ఏదైనా చుట్టాల దగ్గరికి వెళ్ళినప్పుడు నీకేదో నిన్న మొన్న పానం బాగాలేదు, గోళీలు రాసిచ్చింది డాక్టర్, చుట్టాలు అందరు ముందర గోళీలు తీసుకొని వేసుకుంటావా?
వేసుకోరు.
తాటుకు పెట్టి ఎందుకు గోళీలు వేసుకోవడం నామోషిగా ఫీల్, ఏం రోగం పాడైందో అనుకుంటున్నాను. ఎస్ఆర్ నో? ఇప్పుడు నేను చూపెట్టిన స్ప్రే కొట్టుకుంటారా లేదా? అందరు చూస్తానే కొట్టుకుంటారు. హలో ఎక్స్క్యూజ్ మీ. ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ పక్కన పెట్టండి, వాడుతున్న కాంప్లైంట్స్ అది పక్కన పెట్టండి. ఇమ్మీడియట్ గా నాలుక కింద స్ప్రే చేసుకోవడం వల్ల బ్లడ్ లో కలుస్తుంది కాబట్టి ninety nine percent of the bio availability ఉంటుంది. విటమిన్ సి ఉంది, విటమిన్ డి ఉంది, విటమిన్ బి ట్వెల్వ్ ఉంది, మల్టీ విటమిన్ ఉంది, బయోటిన్ ఉంది, మెలటోనిన్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క స్ప్రే ఇప్పుడు నేను చెప్పిన. లేడీస్కి ఇప్పుడు బాగా ఎదుర్కొనే సమస్య హెయిర్ లాస్. హెయిర్ లాస్ కావడానికి కారణం ఏంటంటే ఎంట్రుకలలో కెరాటిన్ కెరాటిన్ అనేటటువంటి ఒక ప్రోటీన్ లోపం. కెరాటిన్ అనేది లోపించడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. కెరాటిన్ కు ఫుడ్ బయోటిన్, కెరాటిన్ అనేటటువంటి ఒక ప్రోటీన్ కు ఫుడ్ అన్నం బయోటిన్. ఆ బయోటిన్ మన బాడీలో న్యాచురల్ గా తయారు కావాలి, అది అయితలేదు. అది అయ్యకుండా మనం చేసినాం కదా, పిజ్జాలు బర్గర్లు అడవైన గడ్డి కాసాలు. ఇప్పుడు మనం తీసుకునే బయోటిన్ స్ప్రే ఏంటంటే నాలుక కింద స్ప్రే చేసుకోవడం వల్ల ఒక థర్టీ ఫార్టీ డేస్ లో ఆ బయోటిన్ బయో అవైలబిలిటీ వల్ల మన హెయిర్ లాస్ అనేది ముందు ఆగుతుంది. కొత్త ఎంటికలు వస్తాయని చెప్పారు పుసుకునే ఎవరికన్నా. ముందు చికెన్ కలు తీసుకొని కూరగాయలు వాడికి వేసేది ఆగుతుంది కొంచెం రోజులు. అది బయోటిన్. ఇప్పుడు నాకు మాట చెప్పండి, ఇప్పుడు నేను చెప్పిన సబ్లింగ్వల్ స్ప్రే అనేది కొద్దిసేపు మీతో మాట్లాడినప్పుడు అరే కొంచెం డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది అనిపించిందా లేదా? ఇప్పుడు ఇదే ప్రోడక్ట్ గురించి మీరు డైరెక్ట్ గా ఈ పక్కన పోలీస్ స్టేషన్స్ ఉన్నాయా? ఉన్నాయా లేవా? సరే, ఉన్న కాడికి పోయారు, గాజువాక పోలీస్ స్టేషన్ పోయారు అనుకుందాం. పోయి ఇవాళ ఒక ఇరవై మంది కానిస్టేబుల్, ఇద్దరు ఎస్ఐలు, ఓ ఇద్దరు సిఐలు అలా ఉన్నారు అనుకుందాం ఎగ్జాంపుల్. పోయి డైరెక్ట్ మీరు, సార్ నా దగ్గర ఒక వండర్ఫుల్ ప్రొడక్ట్ ఉంది, ఇమ్యూనిటీ పెంచడం కోసం విటమిన్ సి అవసరం అవుతుంది, మీరు విటమిన్ సి ఫుడ్ తీసుకోవాలంటే బయట ఏమేమో తినాలి సార్, మీ డ్యూటీ బిజీ కదా, మీరు అంత ఫుడ్ తీసుకోలేరు, టైం మీకు సహకరించదు, నా దగ్గర ఇగో ఇట్లాంటి సూపర్ ప్రొడక్ట్ ఉంది, ఇట్లా తీసుకొని స్ప్రే చేయొచ్చు అని చెప్పొచ్చా? చెప్పొచ్చా లేదా? గట్టిగా ఇట్లా వణుక్కుంటూ చెప్పాలా, ధైర్యంగా చెప్పొచ్చా? చీరల గురించి చెప్పపోయి సార్ పదమూడు వేలు కట్టుర్రి, రెండు చీరలు వస్తాయి, ఒక సూట్ వస్తుంది, రెండు బూట్లు వస్తాయి. చీర కొంగు మంచిగా ఉంటుంది సార్. అదే చీర నీ తోటి కట్టించి లాకప్లో క్యాబరే డ్యాన్స్ చేపిస్తాడు. ఎస్ సార్, నేను జోక్ వేస్తలేను. I am differentiating both industries. ఎందుకు డైరెక్ట్ సెల్లింగ్ అనేది ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాలు నెత్తి మీద పెట్టుకున్నాయంటే ఈ బిజినెస్ యొక్క బేస్ లైన్ క్వాలిటీ ప్రొడక్ట్, పైసలు కాదు. జనాలు అది పెట్టి కారు వస్తుంది, లంచ్ వస్తుంది, లైఫ్ మారుతుంది. ఏం చేస్తే మారుతుంది తెలియదు, మారుతుంది. అదే అట్టెట్ట మారుతుందా? డాక్టర్ ఆపరేషన్ చేసినందుకు గొప్పోడు అవుతాడా, ఆపరేషన్ ఫీజు తీసుకున్నందుకు గొప్పోడు అవుతాడా? అర్థమైంది అసలు నేను చెప్పింది? ఒక డాక్టర్ రెండు గంటల సేపు ఆపరేషన్ చేసిండు, నాలుగు లక్షల రూపాయలు ఫీజు తీసుకున్నాడు. దేనికి? ఆపరేషన్. ఏమ్మ డాక్టర్ నాలుగు లక్షలు సంపాదించిండ్రా, గ్రేట్ అంటాడు ఎవడన్నా? రెండు గంటల సేపు కష్టపడి చనిపోయే పేషెంట్ బతికిచ్చిండ్రా, గ్రేట్ అంటాడు. సో చేసే పనికి తప్ప సంపాదించే పైసలకు వాల్యూ లేదు. ఎస్ are no? నువ్వు పైసలు కావాలి నీకు, కానీ చేసే పని ఆ పైసల కంటే ఇంపార్టెంట్. నాకు నెల కోటి రూపాయలు సంపాదన గ్రేటా కదా? నెల కోటి రూపాయలు గ్రేటా కదా? గంజాయి అమ్మి సంపాదిస్తున్నా కోటి రూపాయలు. ఇప్పుడు చెప్పురు గ్రేటా కదా? అంటే సంపాదించే డబ్బులు గొప్పవి కాదు సార్, డబ్బులు కావాలి, కానీ ఏం చేస్తే ఆ డబ్బులు వస్తాయి అది అంతకంటే ఇంపార్టెంట్. ఎస్ సార్ నో? ఇక్కడ మనం ఏం చేస్తున్నాం సార్? మా ఇంట్లో ప్రొడక్ట్ నేను వాడుకొని ఏడు సంవత్సరాల గ్యాస్ పెయిన్ ఒక కుకింగ్ ఆయిల్ వాడుకుంటే, రైస్ బ్రాన్ ఆయిల్ వాడుకుంటే ఏడేళ్ల గ్యాస్ పెయిన్ ఒక పదిహేను రోజుల్లో తగ్గింది నాకు. మంచి జరిగిందా లేదా నాకు? నాకు జరిగిన మంచిని ఏం చేయమన్నారు కంపెనీ వాళ్ళు?
సేతే
డప్పు తీసుకొని సాటి చేయమన్నారు ఊళ్ళో. నాకు నూనె వల్ల మంచి జరిగిందా? నన్ను ఏమేమి కలిపిరు చెప్పండి అన్నోళ్ళకి ఆ రోగం ఒకటి పట్టింది, ఇది కలిపింది, అది కలిపిరు. ఇది నా దగ్గరికి ఒక ఆయన వచ్చి ఇంకుంటాడు, ఒక స్టూడెంట్ వచ్చి, అన్న సబ్ ఎందుకు ఇట్లా వంకర ఉందని అడిగిండు. ఏం చెప్పాలి ఆయనకి? సర్టిఫికేట్ ఏది అంటే చెప్తా, కంపెనీ పర్మిషన్ ఏంది అని చెప్తా. సబ్ వంకర ఉంది అంటే నేనేం చెప్పాలి? చెప్పిన స్పైనల్ కార్డ్ దెబ్బతిన్న తమ్మి, ఇంజక్షన్ ఇప్పించినాక నీకు ఫోన్ చేస్తా అని చెప్తా. కాబట్టి don't discuss about unnecessary things. నువ్వు వాడినవా ఏడు సంవత్సరాల గ్యాస్ పెయిన్ నీకు తగ్గిందా? ఆ ఫీడ్బ్యాక్ నాకు తగ్గింది.
మరి కూర్చోండి తీసుకోండి.
ఫీడ్బ్యాక్ ఇచ్చి ఇప్పుడు కంపెనీ వల్ల నాకు జరిగినటువంటి మంచిని ఒక పది మందికి షేర్ చేయటం వల్ల కంపెనీ ప్రొడక్ట్ సేల్ అయింది. అయిందా? కంపెనీ ప్రొడక్ట్ సేల్ అయితే కారణం నేను కాబట్టి మహేష్ బాబుకు మధ్యవర్తులకు ఇచ్చే పైసలు నాకు ఇవ్వచ్చా లేదా? అట్లా ఎంత మందికి చెప్తే అన్ని పైసలు. దీనిలో మోసం ఏముంది మచ్చా? చేయనీకి చేతగాక స్టోరీలు చెప్తారు. కాబట్టి పైసలు కడితే మునిగినట్టు, నీ ఆస్తి పత్రాలు ఏమన్నా నాకు ఇస్తే మునిగినట్టు. ఆధార్ కార్డు ఇస్తున్న వాడి భయం అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఒక్క సబ్బు కొనుక్కొని సావు ఫస్ట్.
మరి
సబ్బు కొనమంటే కూడా కంపెనీ ఉంటుందా పోతుందా? పోతే నీకేందివా, ఏమన్నా పెట్టినావా అన్న వీడు పైసలు? ఇప్పుడు నేను భయపడాలి కంపెనీ పోతే నెలకు ఐదు లక్షలు పోతాయని. కొత్త పోతున్నాడు చెప్పాడే ఉంటుందా పోతా అని. పెట్టుబడి పెట్టింది ఎవరు సార్ కంపెనీకి? ప్రొడక్ట్ తయారు చేసింది ఎవరు? రా మెటీరియల్ ఎవరిది? టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎవరిది? నిన్ను సబ్బు కొనుక్కోమంటే కూడా కంపెనీ ఉంటుందా పోతుందా వాళ్ళు? అయ్యా టీ షర్ట్ వేసుకొని మాట్లాడు.
బోరు కొడుతున్నట్టు అందుకే వెళ్ళిపోతుంది. ఏం లేదు సార్. సరే ఓకే, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, నో ప్రాబ్లం. అర్థమైందా సార్? ఒకటి నెంబర్ వన్, పైసలు కట్టిస్తే మనీ సర్క్యులేషన్ స్కీమ్ అది బ్యాన్ చేశారు. అవసరం లేని ప్రొడక్ట్ నువ్వు ఇది కొను ఇంతే కొను అంటే అది మోసం, దాన్ని బ్యాన్ చేశారు. దాన్ని చైన్ సిస్టమ్ అంటారు. డైరెక్ట్ సెల్లింగ్ లో ఇంత కొనమని కండిషన్ లేదు, ఇదే కొనమని కండిషన్ లేదు. నీకు నచ్చిన ప్రొడక్ట్ నాలుగు వందల యాభై ప్రొడక్ట్లలో నీకు నచ్చింది కొనుక్కో, ఇంటికి తీసుకెళ్ళి వాడుకో. నచ్చితే ఒక ప్రొఫెషనల్ వేలో ఈ బిజినెస్ ను కొన్ని వందల మందిని నెట్వర్క్ తయారు చేసుకొని టీం తయారు చేసుకొని వాళ్ళ ద్వారా డబ్బు సంపాదించుకో. ఇది నాకు అర్థమైంది. ఇప్పుడు నేను జనాల దగ్గరికి పోయి నాకు అర్థమైన విషయాన్ని అర్థం చేపియాలా, హే రాను జాయిన్ గా అనాలా, అదే పని చేసింది. నా నెత్తి మీద గ్రహాలు ఉన్నంతసేపు ఇది నాకు అర్థం కాల. నా దోస్తుగాళ్ళకి నేను చెప్పాలనుకున్నా, నా దోస్తులు ఎవరు ఉంటారు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటారు, అంతా నా ఇంట బర్రగాసిన వాళ్ళే. నాకున్న దానికంటే నీకు ఎక్కువనే ఉంటుంది. వాళ్ళకి అందరూ మీటింగ్ తీసుకోవడం మొదలుపెట్టిన, మీటింగ్కి వచ్చిన వాళ్ళ కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు పదమూడు వేలు వచ్చింది. ఎంఎస్ఆర్ గారి మీటింగ్లు ఒక్క మీటింగ్ కూడా మిస్ అవ్వకుండా ముప్పై నలభై మీటింగ్లు అటెండ్ అయినా నేను. ఎంఎస్ఆర్ చెక్ ఇప్పుడు నెలకు పద్దెనిమిది లక్షలు, ఏపీ తెలంగాణలో టాప్ అన్నారు ఆయన. ఆయన మీటింగ్లు వెళ్ళటం వల్ల నాకేమర్థమైందంటే బిజినెస్ బాగుంది, కానీ నేను కూడా కొంచెం మారాలి. మన దగ్గర కొన్ని లంగలెక్కలు ఉన్నాయి, అడవులుగా మాట్లాడేటటువంటి అది ఉంది. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు బయట పడుతున్నాయి, అవి తగ్గించుకొని వెళ్ళాలి. ఏం చదువుకుంటావమ్మా, సంపాదించిన నెలకు వెస్టీజ్ వస్తారా అట్లా కొరక తీసుకొని మలిపి నాలుగు సంపాదిస్తారు. భోజనీకి నీకు ఎంత వస్తుంది? ఎందుకంటే జనాలు చూసేది కంపెనీని కాదు, నన్ను చూస్తారు ఫస్ట్, కాబట్టి నేను మారాలి. అట్లా నన్ను నేను మార్చుకుంటా పదమూడు వేలు వచ్చిందాక జాబు వెస్టీజ్ రెండు చేసిన సార్. వెస్టీజ్లో పదమూడు వేలు వచ్చినప్పుడు యాభై వేల ఉద్యోగాన్ని వదిలేసిన, యాభై వేల ఉద్యోగాన్ని పదమూడు వేలు వచ్చినప్పుడు వదిలేసినప్పుడు నా అప్పు ఇరవై నాలుగు లక్షలు. ఇరవై నాలుగు లక్షలు అప్పు ఉన్నప్పుడు పదమూడు వేల వెస్టీజ్ చూసుకొని యాభై వేల ఉద్యోగాన్ని వదిలేస్తాను నేను. స్టూడెంట్స్ చాలా మందికి బిజినెస్ నచ్చట్లేదు. ఇప్పుడు మధ్యలో కూడా వెళ్ళిపోయారు చూడు ఇద్దరు స్టూడెంట్స్. వీళ్ళందరితో ప్రాబ్లం ఏంటంటే, ఏ గిది కాదు బ్రో, నేనే చెప్తున్నా ఇప్పుడు అర్థం కాదు బ్రో, పెళ్ళం వచ్చినాక క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు అంతా మబ్బులు మబ్బులు ఉంటుంది, పెళ్ళం వస్తే బొమ్మ క్లియర్గా ఉంటుంది. వంగవాడి వంగవాడి బండలు చూడమన్నా చూస్తావు. స్కూల్లో అడిగితే ఏమవుతారా, ఎస్ ఎస్ తాలిబొట్టు మెడకేసినావు కదా, పెళ్ళాన్ని చేస్తందుకు ఏమన్నా చేయాలి, అప్పుడు ఐఏఎస్ పోతుంది. Yes or no? Direct selling is not the business of selling a soap. It is the business of giving a hope.
సర్లే.
నేను.